అండి, welcome to my channel. నేను మీ Sravani. ఇవాళ మంచి Healthy recipe palak kichidi చేసి చూపించబోతున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్, ఒక కప్పు కందిపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక ఎయిట్ కప్స్ అలాగా వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్టు, అలానే పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక కట్ట పాలక్ తీసుకొని కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంచిగా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని విజిల్స్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. ఇక్కడ మరీ హెల్తీగా చేసుకోవాలంటే రైస్కి బదులుగా మిల్లెట్స్ యాడ్ చేసుకొని చేసుకుంటే కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇక్కడ స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది మూత తీసి ఇది గరిటతో మంచిగా మ్యాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కుక్కర్లో ఉన్నటువంటి రైస్ అంతా ఇందులోకి వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని, ఇక్కడ కన్సిస్టెన్సీ థిక్గా ఉందండి, చల్లారాక మరీ థిక్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను బటర్ యాడ్ చేస్తున్నానండి. బటర్ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ అలాగా ఉండనివ్వాలి. తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. ఎంతో healthy and tasty palak kichidi ready అయిపోయింది. ఇదైతే చిన్నపిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారండి. అలానే ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, ఈ ఫీవర్స్ అలా వచ్చినప్పుడు మంచి Healthy recipe తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే దీనికి ఏది సైడ్ డిష్ అయితే అవసరం లేదండి, అలానే తినేయచ్చు. Okay, bye, take care, thank you for watching.